Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం కేంద్రంలో సాయంత్రకాల సమయంలో వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల రథయాత్రను విజయవంతం చేయాలని ఈ నెల ఏడవ తేదీన హైదరాబాద్లో తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన నుండి నేటి వరకు ఎస్సీ రిజర్వేషన్ ఫలాలను మాల సామాజికం వారే అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నేటి సమాజంలో ప్రస్తుతం కూడా రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా వారే ముందు వరుసలో ఉన్నారని అన్నారు. మాదిగ ఉపకులాల వారికి తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి మందకృష్ణ ఏబీసీడీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న గొప్ప నాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పోడిశెట్టి వెంకటరాజం, ఎంఆర్పీఎస్ జాతి నాయకులు రుద్రారపు రామచంద్రం, సైదాపూర్ మండల ఇన్ఛార్జ్ మారపల్లి శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ నాయకులు బత్తుల లక్ష్మీనారాయణ, ఆంది వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ మిట్టపల్లి కృష్ణయ్య, గాదపాక అశోక్, మాజీ ఎంపీటీసీ మట్టెల రవీందర్, బొరగాళ్ల సంజీవ్, మెలుగురి మొండయ్య, కొమ్ముల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఇచ్చినటువంటి సభకు మీరు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ఆ సభను విజయవంతం చెప్పి కోరుతున్నారు. కాబట్టి మందరం కూడా సంఖ్యలో చెప్పని చెప్పి కోరుతూ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
ఇప్పుడు ఇప్పుడు మన సీనియర్ అడ్వకేట్ అన్న ప్రముఖ
నేను మాస్తానని మాయమాటలు చెప్పి మనకు మోసం చేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది కొంతమంది
మహాకళా ప్రదర్శన నిర్వహణ కమిటీ అధ్యక్షులు అంబాల ప్రభన్న వేదిక మీదకి రావాలి. దండులో తమ్ముడు అనిల్ కొంచెం సౌండ్ పెట్టమను. ఆ దండులో ఆ దండులో మాదిగోళ్ళ జెండలు ముట్టాయే నేస్తమారా. Nelson Mandela, Luther Martin King, doctor Babasaheb Ambedkar, Kanshiram ముప్పై ఏళ్ళుగా మాదిగల విముక్తి కోసం పోతలలో ఎక్కడ చూసినా కానీ ఆది జాంబవంతుడు ముందుగా పుట్టిండు భూమి తర్వాత అని చెప్తారు. ఆయన తర్వాతనే ఆదిశక్తి పుడుతుంది అంటారు. ఆ ఆదిశక్తి కడుపులో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టిరు.
గా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకే మా తాత ఆది జాంబవంతుడు తాత అయిండు. గట్టిగా చెప్పనుకుంటాడు. ఆ జాంబవంతుడు వారసుడే మందకృష్ణ మాదిగా. ఆ మా ఆ మా ఆ మందకృష్ణ మాదిగా నా తమ్ముళ్ళు చెల్లెలమే ఉన్నారు. తల్లికి నలుగురు కొడుకులు పుడితే నాలుగు భాగాలు పంచుకోవాలనేటువంటి విషయము మన మానవ సమాజంలో ఉంది. డెబ్బై ఐదేళ్లుగా మాదిగల రిజర్వేషన్లను అనుభవించి లక్షలకు లక్షలు కోట్ల కోట్లు సంపాదించుకొని మీరు అందలం ఎక్కారు. మేము అధోగతి పాలయ్యాం. గతంలో అనేక కమిషన్లు రిపోర్ట్లు ఇచ్చాయి. డెబ్బై ఐదేళ్లుగా మాదిగ మాదిగ ఉపకులాల రిజర్వేషన్లను కేవలం ఒకే ఒక్క మాల సామాజిక వర్గం అనుభవించింది. కాబట్టి వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పి ఉషా మెహ్రా కమిషన్ లాంటి కమిషన్లు రిపోర్ట్లు ఇచ్చాయి. రాష్ట్రపతులు కూడా అనుకూలంగా ఉత్తర్వులు ఇచ్చారు. ఈ భారతదేశాన్ని పాలించేటువంటి నరేంద్ర మోడీ గారు మాదిగలకు అన్యాయం జరిగింది, బిడ్డలారా మీకు నేను అండగా ఉన్నా అని చెప్పి ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా హోంశాఖ నుండి న్యాయశాఖకు నివేదిక ఇస్తే మందకృష్ణ ఈ దేశాన్ని పాలించేటువంటి నాయకుడు ఎవరున్నా వాళ్ళ దగ్గరికి పోయి మా హక్కుల కోసం అడుగుతాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ల కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదుల దగ్గరకు పోయినప్పుడు కూడా ఆయనను బ్రిటిష్ తొత్తులుగా మీరు అభివర్ణించారు. మీలాంటి ద్రోహులే, మీలాంటి స్వార్థపరులే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని బ్రిటిష్ ద్రోహి అని చెప్పి, ఈ భారతదేశ ద్రోహి ఆయన బ్రిటిష్ తొత్తు అని చెప్పి అన్నారు. మరి ఏమైంది ఇప్పుడు? ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి మందకృష్ణ ఉప ముఖ్యమంత్రి, మన బాధలు గాథలు తెలిసినటువంటి నాయకుడనే. ఎస్, భారతదేశంలో అందరికంటే ముందు నేనే ఈ తెలంగాణలో ఏబిసిడి వర్గీకరణను అమలు చేసి మాదిగా మాదిగా ఉపకులాలకు న్యాయం చేస్తానని చెప్పి ఆయన మాటిచ్చాడు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.